యాక్చువల్ అయితే ఇట్లాంటి ప్లేస్లలో సోలో ట్రెక్కింగ్ అద్దనాలి, ఎందుకంటే ఇది హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్నాం. ప్లస్ ఏంటంటే ఆ, ఒంటరిగా ఇంత పెద్ద అడవిలో హై ఆల్టిట్యూడ్ వెళ్ళినప్పుడు మన కళ్ళు తిరిగి పడ్డా, ఆ, దారి మర్చిపోతే, మెయిన్ ఏంటంటే దారి మర్చిపోతే మ్, ఇంట్లోనే స్టక్ అవ్వాల్సింది. ఇంట్లో స్టక్ అయితే ఇంకేం లేదు. అంటే ఆ, విపత్తు ఏం జరగకపోవచ్చు నైంటీ నైన్ పర్సెంట్, ఎందుకంటే జంతువుల దాడులు అయితే జరిగాయి. బట్ ఏంటంటే ఇక్కడ సరైన ఎక్విప్మెంట్, సర్వైవల్స్ గేర్స్ కనుక తన దగ్గర లేదనుకో చలిలో మాత్రం చచ్చిపోతాడు. దట్ అయితే కంపల్సరీ. కమ్యూనికేషన్ కూడా చాలా తక్కువ ఇక్కడ. బట్ నేను తీసుకున్నది ఎన్సెల్. యాక్చువల్లీ సేమ్ ఇక రెండు ఇంకొకటి కూడా ఉంది నమస్తే, ఇంకా ఇంకెన్ని ఉన్నాయి నాకు తెలియదు. ఎన్టీసీ ఒకటి ఉంటుంది, ఎన్సెల్ ఒకటి ఉంటుంది. ఎన్సెల్ ఏంటంటే మన స్పీడ్ ఎక్కువ ఉంటుంది, నెట్ నెట్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది. అది కూడా సిటీలలో బాగుంటుంది. ఇక్కడ ఈ అడవి ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో ఎన్సెల్ అనేది ఆ, ఎక్కువ ఉండదు అన్నట్టు సిగ్నల్ ఎన్టీసీతో పోల్చుకుంటే. N T C is better for trekking అని చెప్పారు. బట్ ఎన్టీసీ నేను వాడలే, ఎన్సెల్ నేను వాడుతున్నది. ఆఫ్కోర్స్ సిగ్నల్ అయితే అప్ అండ్ డౌన్ అవుతుంది, అంటే నెట్ నెట్ ఉండట్లేదు, సిగ్నల్ అయితే కనిపిస్తుంది. సుర్కే నుండి సారీ సల్లేరి నుండి సుర్కే వరకు అయితే అసలు ఒక్క పాయింట్ కూడా లేదు. కానీ ఆ ప్రాంతంలో నాతో వచ్చిన డ్రైవర్ దగ్గర ఉంది ఏంటంటే ఎన్టీసీ నమస్తే అనే నమస్తే అనే నేపాల్ సిమ్ ఉంది, లైక్ బిఎస్ఎన్ఎల్ లెక్క అన్నట్టు అది ఇక్కడ గవర్నమెంట్ది. సో అది మాత్రం సల్లేరు నుండి సుర్కే వరకు నీకు సిగ్నల్ అయితే ఉంటుంది, కాల్స్ మాట్లాడుకోవచ్చు, నెట్ కూడా అవైలబుల్ ఉంటుంది, టూ జీ స్పీడ్ వస్తుంది. ఎన్సెల్ అయితే ఉండదు మొత్తానికి జీరో. సల్లేరు నుండి సుర్కే వరకు అయితే జీరో. ఈ కొండ ప్రాంతాలలో అక్కడక్కడ పోతుంది, అక్కడక్కడ వస్తుంది. నెట్ అయితే కష్టము, వచ్చి కూడా పోతుంది. బట్ ఎనఫ్ అప్పుడప్పుడు వీడియో కాల్ మాట్లాడుకోవడానికి, కాల్ మాట్లాడడానికి అయితే సరిపోతుంది. ఎన్టీసీ అయితే ఇక్కడ మనం ట్రై చేయాలి, అదే వలన రివ్యూ ఇవ్వాలి. ఓకే, అరుదైన దృశ్యం ఇదేంటో తెలుసా? కస్తూరి జింక. రియల్గా గ్రేట్ ఆసమ్ తెలుసా. కస్తూరి జింక అంటే ఇదేనేమో, రేర్ ఫుటేజ్.
I never seen. కాదేమో, గొర్రె కావచ్చు, నాకేం తెలుసు, దాంతో నేను మాట్లాడాలి కదా. ఒక్క నిమిషం, దాని అది మాత్రం నన్నే వస్తుంది. ఎవరు రైడు నా ప్లేస్లోకి వచ్చాడు. హాయ్ మామ. Anyhow I feel this is కస్తూరి జింక కాకపోవచ్చు, గొర్రె కావచ్చు. ఆయన మన పిచ్చి కానీ ఆగు మామ. ఈ హిమాలయన్ గొర్రె అంతే, ఎందుకంటే అక్కడ కూడా ఇంకొన్ని ఉన్నాయి. పోతుంది నన్ను చూసి భయపడి. బాయ్ బాయ్, జాగ్రత్త మామ, అడవిలో ఒంటరిగా ఉండకండి, చిరుతపులు వస్తుంది. ఇక్కడ ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది bro. Attention trekkers, please do not let dogs follow you. We have significant problems with dogs in our village. If dog follows you, stop walking, wait for the dog to lose interest, avoid feeding, interacting with the dog. ఎంత పని అయిపోయింది బ్రో. నేను అప్పుడు కుక్కలతోనే కదా ఇంటరాక్ట్ అయింది. నామ్చే లుక్లా. ఇక్కడ ఇంతసేపటికి మనకు ఒక బోర్డు కనబడ్డది. చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ తెలిసింది బ్రో మనకి. బాగుంది, చాలా హైట్లో కూడా ఉంది ఇది. కింద ఒకటి ఉంది చూడండి. సో బాగుంది. మనం హైట్ ఎక్కుతున్నాం కదా, అందుకోసం హైట్లో వచ్చి చూడు. ఈ విధంగా మనం వచ్చిన దారిలా ఈ అన్న అంత వెయిట్ ఎత్తుకొని, ఓ సారీ నామ్చే వెళ్తాడంట. బట్ మనం వచ్చిన దారిలోనే వచ్చిండు ఈ అన్న. బట్ గ్రేట్, నేను ఒక్కనే వచ్చిన, ఆయన ఒక్కడే వచ్చిండు. చాలా బాగుంది ఇది. వీళ్ళే అప్పుడు మనకి గంజాయి ఆఫర్ చేసిండు అన్నట్టు. మనకు గంజాయి ఆఫర్ చేసిండు అన్న ఇప్పుడు వాళ్ళిద్దరే మన దగ్గర దాకా వచ్చేసారు. ఇప్పుడు ఆ ఎత్తుకుపోయేది ఇద్దరు షేర్ చేసుకుంటే ఎత్తుకుపోతారు. అలా అడిగిన ఇక్కడ ఎలుగుబంట్లు ఉన్నాయంటే ఉంటాయి, కాకపోతే హైట్లో ఉండయి, విలేజ్లో ఉంటాయని చెప్పారు. చిరుతపులి అని అడిగితే ఉంటుంది, అది హైట్లో ఉంటుంది, విలేజ్లో ఉండదు అని చెప్పారు. ఎప్పుడు కనిపించాయంటే చాలా తక్కువ అన్నారు, జింకలు మాత్రమే కనిపిస్తాయని చెప్పారు అన్నట్టు. అదన్నమాట. ఇంతకుముందు గంజాయి ఆఫర్ చేసిరన్న కదా, వాళ్ళు నా కోసమే టార్గెట్ పెడతారేమో డౌట్ వస్తుంది. ఎందుకైనా మంచిదని ఇంటికైతే లైవ్ లొకేషన్ పంపిన నాది. వాళ్ళ కస్తూరి డియర్ ఉందని పిలుస్తుండు, నమ్మబుద్ధి లేదు. చూద్దాం వాడు హ్యాపీనని.
गयो माथि गयो उहीँ छ अरे। There is there. Go and take a photo. There are so beautiful.
చూసారా, కస్తూరి ఇంకా ఉంది చెప్తుండు, బట్ నమ్మబుద్ధి అవ్వట్లే. సరే వెళ్దాం. నాకు రంజిత్ అన్నది గుర్తొచ్చింది, కర్ణాటకలో ఆయనను ఎట్లయితే అది చేసిరో వీళ్ళిద్దరిని చూస్తే నాకు అదే గుర్తొస్తుంది. బట్ చూద్దాం what happen, where is it?
Yeah.
Yeah,
Uh.
he saying correct.
Uh.
అది జింకనే డీరే. Hey, that is go gorilla లేకపోతే గొరాల్ నార్త్ కస్తూరి జింక.
One sec. Uh, Goral. Uh. Uh.
ఏదో మాట్లాడుకుంటారు, అది కస్తూరి జింక అంటారు. కాకపోవచ్చాం, గొర్రెగా వచ్చాం. ఎందుకైనా మంచిదని ఏదో జింక వీడియో తీస్తున్నట్టు ముందు గురికి వచ్చిన. ఫస్ట్ వాళ్ళు నా దగ్గర ఉన్న వాటర్ అడిగారు, వాటర్ ఇచ్చిన. అదే వాటర్ అంతా అయిపోయింది, వాటర్ లేవు. మనం ఏంటంటే కొండ ప్రాంతంలో ఖచ్చితంగా కావాల్సింది వాటర్, డీహైడ్రేషన్ అవుతుంది మనకి. సో అలాగ మంచోళ్ళు చెడ్డోళ్ళు మనం దూరంగా ఉంటే సరిపోతాయి, అందుకోసమే వచ్చేసిన వాళ్ళ నుండి దూరంగా. చెమటలు వస్తున్నాయి మైనస్ టూ డిగ్రీస్ దగ్గర కూడా. వాళ్ళు కనుచూపు మేరల్లో లేరు, వాళ్ళు ఇంకా మెల్లగా వస్తారు. వాళ్ళు వచ్చాక కొంచెంసేపు రెస్ట్ తీసుకుందామని ఆయన వాళ్ళు కనబడంగానే పైకి ఎక్కుతాం మళ్ళీ. ఎంతటి శత్రువు అయినా వీడి మీద తోపుగాడైనా ఫాస్ట్ గురికి రాలేడు. ఆ కాన్ఫిడెంట్ మాత్రం నాకుంది. వాటర్ లేవు, అదొకటి ఫీల్ అవుతున్నా.
మనం పోయే రోడ్డు కరెక్టేనా కాదా అని అడగడానికి, ఆన్సర్ చెప్పడానికి కూడా కనుచూపు మేరలలో ఎవరు లేరు. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఇది ఏంటిదా అనుకున్నా, డస్ట్బిన్ ఇది. ఒక దాంట్లో గ్లాస్ ఐటమ్స్, ఇంకొక దాంట్లో మెటాలిక్ వేస్ట్, ఇంకొక దాంట్లో ప్లాస్టిక్ పేపర్లు వేయడానికి. నైస్. మనం చూసింది ఇంతకుముందు నిజంగానే కావచ్చు కస్తూరి జింక. నేను ఇప్పుడే పటంలో చూసిన. ఇక్కడ ఆవాసమైనది మస్క్ డీర్ చూసిరా, మస్క్ డీర్. ఇదేమో పాండా, రెడ్ పాండా. ఇదే కావచ్చు అత్యంత మొద్దు, అంటే చాలా తక్కువ బుర్రను ఉపయోగించే జంతువులు అనుకుంటా. వర్షం పడితే పో అదే తడవకుండా ఉండాలని కూడా తెలియదు. ఇగో ఇదే స్నో లియోపార్డ్ అంట, డాన్పే నేషనల్ పార్క్ అంట, Nepal update in the park. అది తొప్రాండా తొబ్డాండా ఎలివేషన్ మూడు వేల ఒక వంద నలభై. ఇక్కడ ఎలివేషన్ కూడా చూడవచ్చు. మనం వెళ్ళాల్సింది నామ్చే బజార్ మూడు వేల నాలుగు వందల నలభై. ఇంకెంత తక్కువ అనిపిస్తుంది కానీ ఎక్కువ తెలుస్తుంది. మన వాళ్ళు అత్తురా చూస్తా కమింగ్. వాళ్ళైతే కనుచూపు మీరల్లో అయితే కనబడతలేరు. అన్నీ రెస్ట్ తీసుకుంటారేమో. పోతున్న కొద్దిగా పోతున్న కొద్దిగా చీకటి పడుతుంది. టైం ఏమో ఐదు బాగా అవుతుంది. ఇంకా హైటే ఉంది. ఇంకొక గంట పడుతుంది టైం అని చెప్పిండు ఆయన. మధ్యలో కలిసి ఎక్కువ జనాలు అయితే కనబడతలేరు. ఏ వెనక మన ప్యాసింజర్లు వస్తారు. రోజు మోసి ఇక్కడే ఉండే అవే మెల్లమెల్ల ఆగుకుంటూ రెస్ట్ తీసుకుంటూ పోతున్నాయి. మనం ఎంత చెప్పు గత్తున్నాయి కిందికి వెళ్ళి. కానీ వాటి యజమాని ఉన్నా లేకున్నా అవి పోతున్నాయి చూడు.
ఇలా చీకటి పడుతుంది, మనం వెళ్ళాలి ఇక. ఏమంటారు, తగాయించిపోయినాం. ఇంకొక గంట గంట నడిస్తే మెల్లగా అక్కడ చేరుకుంటాం. సో మెల్లగా లేచి నడుతాం. ఇక్కడ ఎప్పుడు ఉండి నడిచేటోళ్ళే చూడకు, ఆయన ఎంత స్లోగా మెల్లమెల్లగా వేస్తాడు. ఏమన్నా రాక రాక వచ్చిన వాళ్ళం పరిగెడతామైంది. రాత్రి అయింది, దగ్గర పడుతుంది చీకటి. ముందు వచ్చిన వాళ్ళు ముందే వెళ్ళిపోయిండు, వెనక వచ్చిన వాళ్ళు ఇంకా వెనకనే ఉన్నారు. వెనక వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళే కదా, కొంచెం వాళ్ళకి తెలిసి ఉంటుందిలే. అడవి ఇదో అడవి. అక్కడ మన మామ కనబడుతుండు. స్నో స్నో పాల సముద్రం ఇలా ఉప్పొంగుతుంది. చీకటి అలుముకుంటుంది, చీకటి పడుతుంది. అడవిలో ఒంటరి ప్రయాణం. ఏమంటారు నాపై నీకున్న ఇదిని, ఏమంటారు నీకు నాపై ఉన్న ఇదిని. నేనైతే ఏమన్నా ఫ్రెండ్ పోవాలి అట్లా మనుషులు కనబడేదాకా. ఎందుకు తెలియదు, ఇంత చీకటి అయినా ఎవరు లేకున్నా అడవిలో ఉన్న ఒక దేశం కాని దేశంలో తెలియని ప్రాంతంలో ఎనర్జీ జీరోలుండి తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితిలో కూడా నాకైతే ఏం భయం అవుతలేదు. టెంపరేచర్ డౌన్ అవుతున్నా బట్ ఎందుకు తెలియదు, ఎందుకంటే హిమవంతుడు నాతో ఉండొచ్చు. అక్కడి నుంచి ఒక లైట్ వస్తుంది, మేబీ వాళ్ళు వస్తున్నట్టున్నారు. ఆశ చిగురించిందా? వాళ్ళు ఎవరో కాదు, ఆ గంజా బ్యాచ్. అమ్మా ఇక్కడ సంథింగ్ ఒక బోర్డు అయితే చూసినాం, దగ్గరికి వచ్చినాం. వచ్చేసినాం. కొన్ని ఇండ్లు అయితే కనబడుతున్నాయి ఇక్కడ. మొత్తానికి this is Namche Bazaar. ఇంకొక ఐదు నిమిషాల దూరంలో ఉన్నాం అనుకో. మొత్తానికి కష్టపడి వచ్చేసిన. అమ్మ ఇక్కడ ఐదు పది నిమిషాలు రెస్ట్ తీసుకొని తర్వాత ప్రయాణాన్ని కొనసాగిద్దాం. కనబడుతున్నాయి ఇండ్లు. ఇంకో ఐదు నిమిషాలు మాత్రమే. అక్కడ నక్షత్రం, కదిలే నక్షత్రం. ఇది నమ్చే బజార్ కాదంట, ఇంకో పది నిమిషాలు పైకి నడవాలంట. అప్పుడే సంతోషపడ్డది అంత దిగజారింది. పర్లేదులే, మనకు కొన్ని ఇళ్ళన్న కనబడ్డాయి. అట్లా ఒక రిలాక్సేషన్ వచ్చింది. ఇంకా కొండపైకి ఎక్కాలంట. ఇక్కడ దొరికాయంట రూములు. ఏమన్నా కనబడుతుందా? ఏం కనబడదు, ఇంకా చీకటి అయింది కనుక కొంచెం ఇంకా తెల్లగా కనబడవచ్చు, ఎందుకంటే మంచి ఉంది కనుక. చూస్తా పైకి పోయి కొద్దిసేపు ఎక్కాలి. అసలు పొరపాటు ఎక్కడ జరిగింది చెప్పాలా? నిన్న నడుచుకుంటూ రాగా ఒక అతను కలిసిండు. ఎక్కడ కలిసిండంటే పాక్డింగ్కి ముందే, కొంచెం ఇంకో కొంచెంసేపు రెండున్నరకు మూడున్నరకు కావచ్చు కలిసిండు. పాక్డి ఎంత దూరం, పాక్డింగ్ ఎంత దూరం అంటే ఏ దగ్గరనే, నువ్వు హాఫ్ అన్ అవర్లో పాక్డింగ్ పోతావు అని అన్నాడు. అవునా, అలా అయితే మోంజా పోవచ్చా అన్నాడు. ఏ నువ్వు ముంజే దాటి నామ్చే బజార్ దాటి ముందు దాకా నడుస్తూ పో అని అన్నాడు. ఆయన మాటలు నమ్మి నడుచుకుంటూ వచ్చిన. ప్యాక్డింగ్ వచ్చేసరికి లేట్ అయింది. అయితే తెల్లారి తొందరనే బయలుదేరేటోడిని ఫైవ్కి సిక్స్కి. కాకపోతే వాడు చెప్పిన మాటలకు నేను అనుకున్నా అంటే ఏ నామ్చే బజార్ దగ్గర కావచ్చు, మధ్యాహ్నం వరకు రీచ్ అవుతా అని అనుకున్నా. ఓ దీని సదిగా తొమ్మిదికో ఎనిమిదికి బయలుదేరిన, తొమ్మిదో పదో ఇంకా రీచ్ కాలే. కొండలు బాగా కనబడుతున్నాయి కానీ ఫోన్లో కనబడతలేవు. ఆ ఫ్లాష్ ఆన్ చేస్తా, ఫ్లాష్ ఆన్ చేసిన ఏం కనబడుతుంది బ్రో? ఏం కనబడతలేదు. ఇదన్నమాట. నోట్లో పొగలు వస్తున్నాయి. ఇట్లా స్టీప్ చూడొచ్చు, కొంచెం దూరమే కనబడుతుంది.
ఆ పొగ వస్తుంది చూసిన, నేను ఉఫ్ అన్నప్పుడు వస్తుంది చూడండి. అట్లా నోటి నోట్లోకి వెళ్ళి పొగలు వెళ్తున్నాయి.